నమస్తే అండి, నా పేరు రాజు, మాది రాములు తండ, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా. అయితే మాకు పత్తికి పేనుబంక, దోమ పురుగు, రసం పీల్చే పురుగులు ఉంటే నేను ఖమ్మం పోయినా. ఖమ్మం పోయి తిరుమల షాపు నాగేశ్వరరావు దగ్గర మందులు తీసుకున్నా. ఆయన వచ్చేసరి Agrishine వారిది Vaarahi growthing ఈ రెండు మందులు ఇచ్చిండు. రెండు మందులు ఇచ్చిన ఇవాళతో కొట్టి 5 రోజులు అయింది. 5 రోజులు అయిన తర్వాత ఇంతకుముందు దోమ, రసం పీల్చే పురుగు ఉండేది. ఈ విధంగా ఇప్పుడు ఇగురు వచ్చింది. ఇంతకుముందు దానికంటే ఇప్పుడు చాలా బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వర్షాలు సరిగా లేవు. వర్షాలు లేకపోయినా ఇంత ఈ విధంగా సన్నటి ఇగురు ఏ విధంగా వచ్చింది మీరే చూడండి. ఇగురు వచ్చింది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంత ముందు కంటే ఇప్పుడు చాలా బాగుంది. ఈ Agrishine వారిది Vaarahi, ఇంకోటి growthing, ఈ రెండు యూజ్ చేయండి రైతు సోదరులందరికీ నా విన్నపం.